రైతు భరోసా పదివేల నుంచి పన్నెండు వేలకు పెంచి ఇవాళకి ఐదు వేల కోట్ల రూపాయలు రైతుల ఖాతాలో వేసినాం. తొందరలోనే మిగతా నాలుగు వేల కోట్లు కూడా వేసి ప్రతి సంవత్సరం రైతు భరోసా పథకం కింద పేదలకి ఇరవై వేల కోట్ల రూపాయలు పంచి పెడతాం. ఇవాళకి రైతు రుణమాఫీ కింద ఇరవై ఒక్క వేలు, రైతు భరోసా కింద పన్నెండు వేలు, ముప్పై మూడు వేల కోట్ల రూపాయలు పదిహేను నెలల రైతుల ఖాతాలో నగదు బదిలీ చేసి రైతుల గుండెల్లో శాశ్వతంగా ఇందిరమ్మ పేరు, సోనియమ్మ పేరు ఉండేటట్టు ఈరోజు చర్యలు చేపట్టినాం. సన్న వడ్లకు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు పన్నెండు వందల కోట్ల రూపాయల బోనస్ ఇచ్చిండు. ఒకరోజు వెనక ముందైనా గతంలో మీకు తెలుసు, మిల్లుల కాడికి పోయినా తాలు పేరు మీద, తౌడు పేరు మీద, తుట్టి పేరు మీద, తడి పేరు మీద క్వింటాల్కు పది కిలోలు దండి కొట్టేది. ఇవాళ ఎవరినైనా ఒక్క కిలో దండి కొట్టమని ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు వస్తే తీసి బొక్కలేపిస్తా అని చెప్పిండు. ఇవాళ రైతు తీసుకెళ్లిన ధాన్యాన్ని ఎవరైనా తూకం పెట్టి కొనుక్కునే పరిస్థితి. ఆనాడు మూడు నెలలైనా పైసలు వచ్చేది కాదు, ఈరోజు మూడు రోజుల్లోనే మీ ఖాతాలలో నగదు పడుతుంది.